పక్కన ఉందండి టిక్కు.
కాదు, మనోడు చెప్తాడు కదా.
లెఫ్ట్ లెఫ్ట్లో ఉంది కదా టిక్, ఇదిగో.
ఓయ్ బాబు శివ, ఇక్కడ ఫస్ట్ పాయింట్ ఎవరి దగ్గర చాలా కన్ఫ్యూజ్గా ఉంది. ఇది ప్లే బాయ్స్ అంట.
అచ్చి బాబు, ఏంటి కాదు ఏమంటే
పంచలేదా?
స్కోర్ బోర్డు ఎవరు అసలు? హలో,
డిసైడ్ చేసుకుంటారు అక్కడ.
స్కోర్ బోర్డు ఎవరు వేస్తున్నారు?
మనం దగ్గర మనం చెప్పకూడదు,
బాలాజీ గారు, మీ బుక్లో చూడండి, బుక్లో చూడండి, బుక్లో చెక్ చేయండి ఒకసారి ఎక్కడుందో.
చెక్ చేసుకుని చెప్తారు.
ఫస్ట్ పాయింట్ ఎవరికి వచ్చింది? Play boys first point, play boys
Okay,
the play boys, congratulation the play boys. Next round Balaji, next round ఏంటమ్మా?
డ్రా నెక్స్ట్ టీం ఉందా?
డ్రా కదండి, మ్యాచ్.
మ్యాచ్ ఉందా?
ప్లే బాయ్స్ ని విన్నర్ గా ప్రకటన జరిగిందండి.
ఈ మ్యాచ్ చిక్ చిక్ ఫైర్ కింగ్స్ ఆడవలసి ఉంది. ఫైర్ కింగ్స్ రానందువల్ల చిక్ చిక్ని విన్నర్స్గా ప్రకటిస్తున్నాం. అయిపోయినట్టు ఈ రౌండ్ ఫస్ట్ రౌండ్ ఇంకా లేదు, డ్రా. ఇప్పుడు జరుగుతున్నది ఫస్ట్ రౌండ్ అయినా అంతవరకు జరిగిందంత ఫస్ట్ రౌండ్ అయినా అయిపోయినాయా దీంతో? వచ్చారా?
ఫైర్ కింగ్స్ ఉంటుంది దగ్గర.
మరి అలాగలాగా మైక్లో చెప్పమన్నారు.
బాలాజీ, ఫైర్ కింగ్స్ వచ్చిందా లేదా? రాజుగారు, ఫైర్ కింగ్స్ వచ్చిందా? మరి విన్నర్ ప్రకటన చేస్తా అంటున్నారు కదా, కాదు కదా మరి ఇంకానైతే. ఏంటి బాయ్ సిక్స్ సిక్స్ ఇప్పుడు ఏంటి? ఫైర్ కింగ్స్ సిక్స్ సిక్స్ అండి. ఇప్పుడు అమ్మా చెప్పండి.
జూనియర్స్ విభాగం నుండి ఇప్పుడు గెలుపొందిన చిక్ చిక్ కెప్టెన్ అంటే Marco captain, Chick Chick captain, Marco captain, Kranti brothers captain, seven players captain, play boys captain, ఇలా ఐదుగురు రావాలి. చిక్ చిక్ కెప్టెన్ వచ్చారా? మార్కో కెప్టెన్ వచ్చారా? Kranti brothers, seven players, play boys తీసేయండి సార్. డ్రా తీసేయండి. అసలు
డ్రా తీయడం జరుగుతుందండి. Six brothers captains, Marco brothers captain, Kranti brothers captain, seven players captains, play boys captains వీళ్ళందరూ డ్రాకి అందుబాటులో ఉండగా కోరుతున్నామండి.
అందుబాటులో లేకపోయినా మీరు డ్రా తీసేయండి.
మీరు ఉన్న లేకపోతే డ్రా తీసేస్తాం. తీసేయండి బాబు.
చూడండి కుర్రండి మీరండి.
చిన్న బాబు తీసుకురండి ఒకరిని, బాగా చిన్న పిల్లల్ని. ఇది ఎవరమ్మనండి? బారా
ఇక్కడ పాప ఉంది కదా, ఎవరను పైకి.
ఎంత అమ్మా? ఫోర్ ఫైవ్ అండి.
నాలుగు ఐదు. Play boys versus seven players versus play boys. వీళ్ళ కోర్టులో రావాలి రెండు నిమిషాల్లో.
Seven players versus play boys.
ఒకటి రెండు. Second round Chick Chick brothers Marco. First రౌండ్గా seven players versus play boys. వీళ్ళు రెండు నిమిషాల్లో రెడీగా ఉండాలి. క్రాంతి బ్రదర్స్ భయపడింది.
Seven players versus play boys within two minutes లో మీరు కోర్టులో రావాల్సిన కోరుతున్నామండి. Seven players versus play boys, సమయం లేదండి. త్రీ మినిట్స్ రానిపక్షాన్ని మేము ఆటని క్యాన్సిల్ చేసే విధానం తీసుకుంటామండి. మీ టైంకి మీకు సహకరించాలి. Seven players play boys committee వాళ్ళు ఎలర్ట్గా ఉండాలండి. సంఘ కమిటీ సెలెక్ట్గా ఉండాలి. లేదు సార్, లేదు లేదు, ఇంకా ఉన్నాయి.
ఇంకా చాలా ఉన్నాయన్న. అవుతుంది.
సెవెన్ ప్లేయర్స్ ఎక్కడండి? అలాగే ప్లే బాయ్స్ లైవ్ గారు, లైవ్ గారు మీరు ప్రెసిడెంట్ గారు కవర్ చేయండి గట్టిగా. ప్రపంచం అంతా ఈయన ప్రెసిడెంట్ గారిని తెలియాలి. మా ప్రెసిడెంట్ గారు కవర్ చేయండి. ప్లేయర్స్ ఎవరు ఎలక్ట్ లేరండి, రావట్లేదు.
మరి సీనియర్స్ విభాగం ఆల్రెడీ టీములు నమోదు చేయబడుతున్నాయి. మీరు మీ టీం యొక్క పేరుని నమోదు చేసుకుని రుసుము చెల్లించుకోవాలని మరీ మరీ కోరుచున్నాం.
సీనియర్స్ విభాగం నుండి రుసుములు తీసుకోవడానికి సంఘం అనౌన్స్ చేస్తుందండి. ఎవరైనా సీనియర్ విభాగం నుండి రుసుము కట్టవలసి ఉండి త్వరగా కట్టి వారి పేర్లు నమోదు చేయించుకోవాల్సిందిగా సంఘం వివరిస్తుంది. సెవెన్ ప్లేయర్స్, మీరు ఏదో పెద్ద సీనియర్స్ ఆటగాళ్ళ టైం ఉండకూడదమ్మా.
బాబు ఫస్ట్ వచ్చిన వాళ్ళకి వాకవర్ ఇచ్చేయండి, ఏదో టైం పెట్టేసి.
ఇక్కడి నుంచి మేము టైం ఎలక్ట్ చేస్తాము. ఎవరు ముందు వస్తే వాళ్ళకి ఫస్ట్ పాయింట్ వాళ్ళకి ప్రిపేర్ చేస్తామండి.
కంగారు పడాలి అవసరం. వాళ్ళ కోసం మనం కంగారు పడుతున్నాం
ఎవరు ముందు వస్తే వాళ్ళకి ఫస్ట్ పాయింట్ కాదు, వాళ్ళకి ప్రిపేర్ చేస్తాం. ఈక్వల్ అయినప్పుడు ఎవరైతే ఫస్ట్ గ్రౌండ్కి వస్తారో వాళ్ళనే విన్నర్గా ప్రకటించడం జరుగుతుంది. ఇది మాత్రం మీరు గమనించాల్సి వస్తుంది.
బాబు. ఏం టీం పేరు? ఓకే,
ఇరు వర్గాలు కోర్టులోకి వచ్చినాయండి. త్వరగా ఆట స్టార్ట్ చేయండి.
జూనియర్ సురేష్ గారు చూడండి సార్, చేసేయండి సార్.
బాబు రెఫరెన్స్ గారు ఫాస్ట్గా ముగించాలి. వీళ్ళందరూ గతంలో ఆడినోళ్ళు కాబట్టి ఇక అబ్జెక్షన్ ఉండకపోవచ్చు.
ఆట మానసిక ఉల్లాసానికి, శారీరక దారుఢ్యానికి కాబట్టి ఏదైనా ఆట అనేది మూవ్ అనేది ఫ్రెండ్లీగా మూవ్ అవ్వాలండి, కక్షలుగా కాకుండా పండగ వాతావరణం సృష్టిస్తూ ప్రేక్షకులను కూడా ఆదరిస్తూ మీరు వాళ్ళ దృష్టి పెట్టుకుని చాలా కూల్గా హ్యాపీగా ఆడాలి.
చెప్తాను, నువ్వు ఇక్కడ ఉండి నేను చెప్తాను, నువ్వు చేస్తావా? నేను చెప్తాను, నువ్వు నువ్వు రాయి పనుందా?
ఎన్ని వచ్చింది సీనియర్లో?
ఓకే
మనకు
సార్, ఆన్లైన్లో అబ్జెక్షన్ పెట్టడానికి లేదు. కొత్తగా ఏదన్నా ఇప్పుడు దిగుంటే చూడండి, ఒక మ్యాచ్ ఆడుంటే అబ్జెక్షన్ పెట్టడానికి లేదు.
నాన్న ఎక్కడ కనపడలేదు.
బాబు ఎంపైర్ గారు ఏంటి ఇప్పుడు ప్రాబ్లం?
రెఫరీస్ గారు త్వరగా స్టార్ట్ చేయండి సార్, టైం స్కిల్ అవుతుంది.
మనకి ఇక్కడ చాలా లేట్ అవుతుంది.
అయితే తెచ్చవలసింది ఒకటి చిన్నది.
మరి ఇంకొక అరగంటలో మరి సీనియర్ డ్రా తీయబడుతుంది.
ప్లేయర్స్ అంటే వేరు, అలా
మీ టీం యొక్క పేరు నమోదు చేసుకోవాలనుకుంటూ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
ఢిల్లీదా
ముందాడారా? ముందాడే ఆడించారా? నాలుగు సంవత్సరాలు ఉంటే ముందే గంటేయాలి. గంటేసి మ్యాచ్ వాళ్ళకి ఇచ్చేయాలి తప్ప వీళ్ళతోటి.
త్వరగా కోర్టు ఆవరణ రాళ్ళు కోరుచున్నామండి. మాస్టర్ వచ్చినట్లు.